ఛాన్సలర్ అంటే ఒకసారి ఒక వ్యక్తి వైస్ ఛాన్సలర్ అయితే దర్ ఇస్ అ రెస్పెక్ట్ ఫర్ దెమ్ వాళ్ళకు స్టేట్ క్యాబినెట్ మంత్రి కంటే కూడా ఎక్కువ గౌరవం ఉంటుంది ఉపకులపతి హానరబుల్ వైస్ ఛాన్సలర్ అంటారు మీరు మొత్తం ప్రసంగం వినండి మీరు దయచేసి అంటే రేవంత్ రెడ్డి గారి ఫ్యూడలిజం ఏంది రేవంత్ రెడ్డి గారి భూస్వామ్య మనస్తత్వం ఏంది ఆధిపత్య మనస్తత్వం ఏంది అనేటువంటిది ద వే హీ వాజ్ అడ్రస్సింగ్ ద వైస్ ఛాన్సలర్ నేను కుమార్ను వైస్ ఛాన్సలర్ చేసినా అంటాడు కుమార్ ఏమైనా మీ ఊర్లో పాలేరా ఇదే ఇదే స్కాలర్ ఇస్ గ్రేట్ స్కాలర్ ఇంటర్నేషనల్లీ అక్లైమ్ స్కాలర్ నేను కుమార్ను నోరు తెరిచి ఒక్కసారి అన్నా గౌరవ వైస్ ఛాన్సలర్ గారు అనలేదండి నేను కుమార్ను చేసినా కుమార్ని ఇది చేసినా కుమారుని అది చేసిన ఇదేం భాష అండి ఇది ఫ్యూడల్ లాంగ్వేజ్ ఇది భూస్వామ్య ఇది దొర్ల లాంగ్వేజ్ ఇది దిస్ ఇస్ నాట్ ఎ డెమోక్రాటిక్ లాంగ్వేజ్ ఇది ఆయన గిరిజన బిడ్డ కావచ్చు బట్ ఇస్ ద వైస్ ఛాన్సలర్ మీ ఊరు పాలేరు కాదు నీ భూమి నీ దగ్గర రైతు కూలీ కాదు నీ నీ కొడంగల్ వ్యాపార క్షేత్రంలో వ్యవసాయ క్షేత్రంలో ఆయన అట్లాంటివి శ్రీహరి ఎడమ బుజ్జు శ్రీహరి మంత్రి గారు నీ సహచర మంత్రి కేబినెట్ మంత్రి శ్రీహరి గారు నా సహచర మంత్రి వర్యలు అనడానికి నీ రోడ్ నోరు రావట్లేదు మళ్ళను నీ దొర్రీకం చూపెట్టుకుంటా మందిని దొరలి దొరలు చదువుకొనియరు అది ఇది అని సొల్లు మాట్లాడుతూ ఉంటుంది ఆర్ నాట్ ఏబుల్ టు రెస్పెక్ట్ యువర్ ఓన్ కలీగ్స్ ఒక యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ను గౌరవించే సంప్రదాయం తెలియదు నీకు నీ తోటి మంత్రులను గౌరవించేటువంటి సంప్రదాయం తెలియదు నీకు నువ్వు పెద్ద సంస్కర్త లెక్క యూనివర్సిటీకి పోయినావు ఏం మాట్లాడినావో మీ ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా